Praise the lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగునాజ్ఞాపించును, రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. దారుణమైన కష్టాలలో, నిరుత్సాహంలో దేవుని మీద ఆధారపడ్డాడు దావీదు. అంతేకాదు, దేవుని మీద తన నమ్మకాన్ని విడిచిపెట్టలేదు. దేవుడు అన్ని పరిస్థితుల్లోనూ తన ప్రజలతో ఉన్నారు. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉంది. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దేవుడు మనకు జీవదాతగా ఉన్నవాడు. నిజమే, పగటివేళ రాత్రివేళ ఆయనను మనము కీర్తించినప్పుడు, ఆయనను ప్రార్థించినప్పుడు, ఆయన కృప కొరకు మనము కనిపెట్టినప్పుడు సమయాసమయము లేకుండా నిరంతరము మనల్ని కాపాడడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. అందుకే భక్తుడు దేవుని సహాయాన్ని కోరుకుంటున్నాడు, దేవుని ప్రేమను ఆశిస్తున్నాడు. ఆ ప్రేమను పొందుకున్నటువంటి భక్తుడు దేవునికి తన కృతజ్ఞతాస్తుతులు తెలియపరుస్తూ ఉన్నాడు. మనము కూడా ఈ లోకంలో జీవించే క్రమములో మనకెదురయ్యే అనేకమైన పరిస్థితుల్లో మనము జయించి ముందుకు వెళ్ళాలి అంటే దేవుని కృప మనకు అవసరమైనది. కాబట్టి మనం ఎప్పుడైతే ఆయనను ప్రార్థిస్తామో ఆయన మనకు తోడుగా ఉండి పగటివేళ రాత్రివేళ మనల్ని కాపాడడానికి సమర్థుడు. అట్టి రీతిన నిత్యము ఆయనను ప్రార్థిస్తూ ఆయన ద్వారా మనకు కావలసిన శాంతి సమాధానములు ఆయన కృపలో పొంది ఆయనకు సాక్షులుగా జీవించుదుముగాక. ఆమేన్.